Welcome to STAR4TV news. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం అచంపల్లి గ్రామంలో గ్రామీణాభివృద్ధి ఏకైక లక్ష్యంగా చేసుకొని ఏడుమాక్యల మమత సర్పంచ్ అభ్యర్థిగా ప్రజలను ఉద్దేశించి ప్రకటన చేశారు. గత కొన్నేళ్లుగా గ్రామంలో తాగునీటి సమస్యలు తీవ్రమయ్యాయని, పాడైన పైప్ లైన్లు, పరిష్కారం కాని డ్రైనేజీ సమస్యలు, పంచాయతీ కార్యాలయం ఇరుగు పరిస్థితి వంటి ఎన్నో సమస్యలను ప్రజలే వచ్చి వివరించారని ఆమె తెలిపారు. విద్యావంతురాలిగా, గ్రామ సమస్యలపై పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిగా ఆశ కోసం కాదు, ఆశయం కోసం ప్రజల ముందుకు వచ్చానని ఏడుమాక్యల మమత స్పష్టం చేశారు. గ్రామ సమగ్ర అభివృద్ధి కోసం ఒకసారి అవకాశం ఇవ్వాలని గ్రామ ప్రజలను ఆమె కోరారు. సర్పంచ్గా అవకాశం లభిస్తే ప్రజలకు అందుబాటులో ఉంటానని, ఎలాంటి సమస్య వచ్చినా వెంటనే స్పందిస్తానని, అధికారులతో సమన్వయం చేసుకుంటూ గ్రామ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా పనిచేస్తానని, అలాగే అవినీతి రహిత పాలన అందిస్తానని ఆమె హామీ ఇచ్చారు.
ఆచంపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారము. నేను మీ ఏడుమేకల మమత తిరుపతి. నేను ఆచంపల్లి సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు ప్రచారంలో భాగంగా ఆచంపల్లి గ్రామంలో తిరుగుతున్నాను. ఇప్పుడు మన వెంట వచ్చిన ప్రజలందరూ తిరుగుతూ ఉంటే మనలో మనకే అనేక సమస్యలు చెప్తున్నారు. మొదటగా ఇక్కడ డ్రైనేజీ సమస్య, త్రాగునీటి సమస్య ఉన్నది. పైప్ లైన్స్ అన్ని మొత్తం పగిలిపోయి ఉన్నాయి. దాన్ని పట్టించుకునేటోళ్ళే లేరు. నేను ఒక ఆశతో కాకుండా ఆశయంతో ముందుకు వస్తున్నాను. నాకు ఎలాంటి రాజకీయ అనుభవం లేదు అనుకోకండి. ప్రజల సమస్యల మీద స్పష్టమైన అవగాహన ఉంది. ఒక ఆశయంతో ముందుకు వస్తున్నాను. ప్రజలందరూ నన్ను ఆశీర్వదించాలి. ఒక చదువుకున్న యువత ముందుకు వస్తే అభివృద్ధి అనేది ఎలా ఉంటుందో నేను చూపిస్తా. ఇందులో భాగంగా ఇప్పుడున్న గ్రామ పంచాయతీ చాలా ఇరుగ్గా అయిపోయింది. గత పాలకులు దాన్ని మొదలు పెట్టిరు, వాళ్ళ అవసరాల మందం ఎంత ఉందో అంత చేసిరు, వదిలేసిరు. వాళ్ళ లాభం చూసుకున్నారు, వదిలేసిరు. ఒకవేళ నాకు మీరందరూ అవకాశం ఇస్తే మొట్టమొదటగా ఆ గ్రామ పంచాయతీని పూర్తి చేయాలనుకుంటున్నాను. మమత అంటే మాటలే కాదు, చేతల్లో కూడా చేసి చూపిస్తాను. ఆల్రెడీ చేసి కొన్ని చూపించాను. ఐకేపీ విషయంలో కానీ, మన మహిళా సంఘ భవనం గురించి కానీ, ఆ అమ్మ ఆదర్శ పాఠశాలకు సంబంధించిన స్కూల్లో కానీ డెవలప్మెంట్ చేశాను. వాటర్ సంపు కానీ, తాగునీరుకు సంబంధించిన ట్యాంక్ కానీ, లైట్స్, ఫ్యాన్స్ అన్ని మంచి ఐఎస్ఐ బ్రాండెడే పెట్టినా. ఏ గింత అవసరమా అని అన్నా కానీ మనం చేసే పని ఏదైనా నాణ్యతగా ఉండాలి, కొన్నేళ్ళు పోవాలి, అది మంచిగా ఉండేటట్టే ఉండాలని నాణ్యమైన వస్తువులే అన్ని పెట్టడం జరిగింది. మీరు ఒకసారి ఇప్పుడున్న యువత ఎవరైనా ఉంటే వెళ్ళి చూడొచ్చు. నేను చేసిన అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి. ఒకసారి అందరూ ఆశీర్వదించి నాకు ఓటు వేయాలని అందరినీ కోరుకుంటున్నాను.
నా గుర్తు టీవీ రిమోట్ గుర్తు, 6వ నెంబర్. ఆచంపల్లి గ్రామ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించాలి. చేతులు జోడించి మేము అందరినీ వేడుకుంటున్నాను. ఆచంపల్లి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని మీ అందరికి మాటిస్తున్నాను. మీరందరూ నన్ను ఆశీర్వదించి రిమోట్ గుర్తుకే ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.